నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీ మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, అదేవిధంగా మహాభగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి Nishanth Sharma అవధాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మీ ఆలయంలో మీరు ప్రతి అమావాస్యకి మద్యంతో కూడిన హారతి ఇస్తానంటున్నారు. అది ఎలా ఇవ్వవచ్చు అంటారు అమ్మవారికి? అసలు ఎందుకు, దాని వెనకాల ఏదైనా రీజన్ ఉందా?
ఉందమ్మా. వాస్తవానికి ఇయ్యకూడదు అనేటువంటిది మనకు శాస్త్రంలోనైతే లేదు. దేవతామూర్తులు మీరు వినే ఉండొచ్చు. సురాపానం అంటే బాగా ఇష్టం వారికి. సురాపానం అంటే ఏంటి?
మద్యమేనా?
మద్యమే అమ్మ. సురాపానం లేనిది ఈశ్వరుడు కూడా లేడు. కాకపోతే ఏంటంటే దేవాలయంలో ఎవరు, దేవాలయంలో అది ఇచ్చేది కాదు, ఉన్నారా? శివుడికి మాత్రం. కానీ అమ్మవారి రూపాలకు మీరు చూడండి, పోచమ్మ కానీ మైసమ్మ కానీ, తర్వాత అమ్మవారి సత్వరూపాలు దుర్గాదేవి ఏదున్నా కూడా
అమ్మవారి దేవాలయాల్లో
అమ్మవారి ఆలయంలో, ఎందుకంటే వారికి సురాపానం అంటే బాగా ఇష్టం. ఒకప్పుడు ఆడవాళ్ళు సురాపానం అంటే అమ్మవార్లు బీభత్సంగా తాగేది. నిజమమ్మా, అబద్ధం కాదు, తాగేది. అందుకోసం ఏంటి అని అంటే అమ్మవారి ముందు ఒకటి పోతరాజు విగ్రహం పెట్టేది, దానికి ఆరబోయండి అని చెప్పేసి అని పోస్తారు, అవునా?
అవును.
వాటికి పోసేటివారు. అంటే ఆ సురాపానం దొరకనప్పుడు ఏం చేసేది? కళ్ళు తీసుకొచ్చి కళ్ళు పోసేది. తర్వాత అసలు స్వచ్ఛంగా అసలు సురాపానం అంటే ఇప్పసారాతో తయారవుతుంది. అందుకోసమే మీరు చూడండి, ఏ హోమమైనా ఏ పూజలైనా ఇప్ప పువ్వు లేనిది చెయ్యరు. ఖచ్చితంగా ఇప్ప పువ్వు పూజ సామాగ్రిలో రాస్తారు ఏ బ్రాహ్మణులైనా. ఎందుకోసం? దానివల్ల కాస్త వారు శాంతి పొందుతారు. విన్నారా? అట్లా ఇక్కడ ఇంకోటి ఏంటంటే, మనం కాశీకి పోయినా అక్కడ కాలభైరవుడికి ఇంకా మద్యపానం తాగిస్తారు, ఆయన తాగుతూ ఉంటాడు. ఉజ్జయినిలో తాగుతూ ఉంటారు. భైరవ రూపాలకు ఖచ్చితంగా మద్యపానం కావాలి. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఆ మద్యపానంతో అభిషేకాన్ని ఎవరైతే ఆచరిస్తారో అభిషేకం వలన వాళ్ళ ఇంట్లో నుండేటువంటి నెగిటివ్ ఎనర్జీ, రెండవది మెదడు శక్తి పెరగడం, తలలో ఉండే అంటే బద్ధక వివరణతో తల ఏ పని చెయ్యకుండా అట్లా విసిగిపోయి కూర్చుంటారు చూసారా, వాళ్ళకు ఒక శక్తి చైతన్యాన్ని తీసుకువస్తుంది. శక్తి చైతన్యాన్ని తీసుకువచ్చి ఉంచుతుంది. కాకపోతే ఇక్కడ నాది శివ పంచాయతన ఆలయం కాబట్టి అమ్మవారికి మద్యపానంతో అభిషేకం చేసే బదులు మద్యపాన హారతి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ మద్యపాన హారతి ఎవరైతే స్వీకరిస్తారో ఆ దరిద్రం ఆ రోజు వారితో పోయింది. ఓ సంవత్సరం పాటుగా ఆ మద్యపాన హారతి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళలో ఉండే దరిద్రం తీసేసుకుంటుంది అమ్మవారు. ఆ హారతి స్పర్శ తగిలితే చాలు.
విన్నారా? అంతటి శక్తివంతమైన హారతి మద్యపాన హారతి. అది అసలు ఇచ్చేటప్పుడు కూడా ఒక మనిషి దాంట్లో వచ్చేది నీలపు రంగు కాంతులమ్మ, బ్లూ ఫైర్ అంటాం. ఆ నీలపు రంగు కాంతి ఎందుకంటే అమ్మవారు ఎవరు? నీలా సరస్వతి, శ్యామలాదేవి, అవునా?
అవును.
ఆ నీలతత్వాన్ని, ఆ అమ్మవారి రూపాన్ని ఆ మద్యపాన హారతి అందులోకి తీసేసుకుంటుంది. అందులోకి వెళ్ళేసేసి అందరి యొక్క ఎవరైతే హారతి తీసుకుంటారో వాళ్ళ దగ్గరికి ఇంకా అమ్మవారు వెళ్ళి రక్షించడం మొదలు పెడతారు. అలా అంటే శ్యామలాదేవి ఒక్కతే కాదు, ఎంతోమంది గ్రామ దేవతల దగ్గర నుంచి మనకు తెలిసిన ఎంతోమంది దేవతామూర్తులకు కూడా ఆ మద్యపాన హారతి ఇస్తే చాలమ్మ, మనలో ఉండేటువంటి సంపూర్ణమైన నెగిటివ్ని తీసేస్తుంది.
అవును. అంటే ఆలయాల్లో అయితే ఇవ్వచ్చు అని అంటున్నారు. ఒక ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా ఇదే పని అసలు ఇవ్వచ్చా అండి ఇంట్లో అయితేని?
ఇంట్లో అంటే దానికి చాలా ఆచారాలు ఉంటాయమ్మా. అది ఏ విధంగానంటే, ఇల్లు దేవాలయంలో ఎందుకు ఇస్తారు అంటే ఇంట్లో ఎటువంటి సంసారం జరిగేది దేవాలయంలో జరగదు.
అవును.
ఎప్పుడైతే ఒక ఇంట్లో సంసారం జరగకుండా ఉంటుందో వాడు మద్యపాన హారతి ఇవ్వడం మొదలు. ముఖ్యంగా ఎందుకనంటే మద్యపానతి హారతి ఇవ్వాలంటే హరిషడ్ వర్గాలను వదిలిపెట్టిన వాడు కావాలి. అంటే తాగేవాడు మద్యపాన హారతి ఇవ్వకూడదు. ఇవి రెండు చేయకుండా ఆ ఇంట్లో ఎవరైతే ఉండగలుగుతారో వాళ్ళే ఇవ్వవచ్చు, అంతే. మిగిలిన వాళ్ళు ఎవరు ఇవ్వడానికి అర్హత కూడా లేదు దానికి. అలా అందుకోసమే మద్యపాన హారతి ఇంట్లో ఇవ్వచ్చు. ఈ అలవాటు లేనివాడే ముట్టుకోవాలి. పైగా ఆ దేవతామూర్తులను ఎంతగా ఆరాధిస్తే అంత మంచిది కదా. వాళ్ళు ఎంత ఆరాధిస్తున్నా కూడా మాంసాహారాన్ని మద్యపానాన్ని స్వీకరించిన వాడే ఉండాలి.
అలాంటి వాళ్ళు ఇవ్వచ్చు కావాలనుకుంటే.
ఇవ్వచ్చు, ఇవ్వచ్చు,
కానీ ఆలయాల్లో అయితే ఇస్తారు, మంచి ఫలితాలు ఉంటాయి.
మంచి ఫలితాలు ఉంటాయి. అది కూడా ఎందుకనంటే మంచి ఫలితాలు ఆలయంలో ఇచ్చేదానికి ఏంటంటే యంత్రస్థాపిత విగ్రహం కాబట్టి వేదమంత్రాలతో ఎన్నో పూజలు కూడా గావిస్తూ అమ్మవారు ఒక శక్తిగా ఉంటారు.
అవును.
ఇంట్లో ఏముందమ్మా, చిన్న ఫోటో పెట్టుకుంటాం మనం, ఆ ఫోటోలోకి చేస్తారు, లేకపోతే ఇంత ఇంత చిన్న విగ్రహాలను పెట్టుకొని చేసుకుంటారు.
అంతే. దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకి ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది.
పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఒక్కోసారి ఒక 10 నిమిషాలు కూర్చున్నా సరిపోతుంది. ఇంట్లో మనం రోజు పూజ చేసిన రోజు బాగానే ఉంటుంది. ఆ పూజ చేసిన రోజు బాగోదని కాదు, కానీ ఇంట్లో పూజ చేసుకున్నాడు ఆ రోజు కూడా చాలా ప్రశాంత వాతావరణం కనిపిస్తూ ఉంటుంది.
అవును, అవును,
మనకి ఏమీ నెగిటివ్గా అనిపించదు. కానీ తర్వాత ఉంటుంది. కానీ దేవాలయం దగ్గర అలా కాదు, ఆ పరిసరాల్లో వెళ్ళినా సరే కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టే అనిపిస్తుంది.
అవును, అవును.
ఓకే గురుగారు, మంచి వివరణ ఇచ్చారు, ధన్యవాదాలండి.
మహాదేవ.